ఆపరేషన్ అయినా తగ్గనటువంటి నడుము నొప్పులను తగ్గించేటువంటి దివ్యమైన మాత్రలు పెయిన్ రిలీఫ్ ఆయిల్, అలాగే పెయిన్ రిలీఫ్ బామ్. సయాటికా లేదంటే వెన్ను నొప్పి, లేదంటే కనుక C one C two C three cervical నొప్పి కానీ, మెడ నొప్పి కానీ, అంటే మెడ లోపల పూసలు మృదు కణజాలం కనుక దెబ్బతింటే అప్పుడు కూడా మీకు మెడ నొప్పి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వాటిని తగ్గించేటువంటి దివ్యమైన మాత్రలు ఇంట్లో తయారు చేసినవి. జై శ్రీరామ్. అందరికీ నమస్కారము. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. మరి ఇవి నడుము నొప్పి తగ్గించుకోవడానికి అద్భుతంగా తయారు చేసిన మాత్రలు. ఏ విధంగా తయారు చేసుకోవాలి అని అడిగితే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో డాక్టర్ ప్రదీప్ వానపల్లిలో మీరు బ్యాక్ పెయిన్ అని సెర్చ్ చేస్తే తప్పకుండా వీటిని తయారు చేసుకునే పూర్తి విధానాన్ని మనం ఆ పేజీల్లో పెట్టడం జరిగింది. అలాగే ఇది పెయిన్ రిలీఫ్ ఆయిల్, ఈ ఆయిల్ని కూడా మీకు అందిస్తాము. అలాగే ఇది పెయిన్ రిలీఫ్ బామ్ అనమాట. మరి ఇది సయాటికా సమస్యతో బాధపడే వారికి మహా అద్భుతంగా రిలీఫ్ని కలిగిస్తుంది. ఇవన్నీ ప్రకృతి సిద్ధంగా ఇంట్లో తయారు చేసినటువంటి, తయారు చేసుకోగలిగినటువంటివి. మీరు కూడా చేసుకోవచ్చు. అయితే ఈ మాత్రలు చేయడానికి కొంచెం శ్రమతో కూడిన పని. చేసుకునే విధానాన్ని అయితే పెట్టాము. కొంతమంది చేసుకోలేకపోతున్నామండి, కావాలంటే పంపిస్తారని అడుగుతున్నారు. వాళ్ళకి తప్పకుండా పంపిస్తాము. అయితే ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకి ఉదయం పది నుండి సాయంత్రం ఐదు గంటల మధ్య సమయంలో మాత్రమే సంప్రదించగలరు. ధన్యవాదాలు. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు.